హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. వేసిన ప్లాన్ కాస్త సక్సెస్ అవుతుంది. వెంటనే సెక్యూరిటీ గార్డ్ వచ్చి బయటకు వచ్చి, సార్ నిన్ను మా మేడం లోపలికి రమ్మంటున్నారు అనేసరికి సరే చెప్పేసి కేదార్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక జేడి కాస్త వెనక నుంచి వచ్చి గేట్ దగ్గర గేట్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. పని మనిషి వెళ్ళి వెజిటేబుల్ మేడం అని చెప్పేసి అన్న తర్వాత ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది వెజిటేబుల్ జ్యూస్, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు ఎప్పుడు జరగకూడదు అని అంటుండగా సరే మేడం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి పని మనిషి వెళ్తుంది. ఈలోపు జేడ్ గేట్ తీసుకొని లోపలికి మాస్క్ పెట్టుకొని వెనక భాగం నుంచి వస్తూ ఉండగా ఇక్కడ కేడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత హీరోయిన్ అడుగుతుంది, చిత్తూరు యాషన్సెస్ నుంచి ఫ్యాన్స్ అంటే నువ్వు కాదు కదా అని అడుగుతూ ఉంటుంది. మేడం మొన్నటిదాకా నేను కాదు ప్రసాద్ అని అతని వ్యక్తి ఉన్నాడు, మీ సినిమా అట్టర్ ఫ్లాప్ కావడంతో హఠాత్తుగా అతన్ని తప్పేసుకున్నాడు మేడం అని. సక్సెస్ అంటేనే అభిమానం ఉంటేనే అలా ఫ్యాన్స్కి ఉన్నట్టు కాదు కదా, సక్సెస్ అన్సక్సెస్ ఉంటేనే కదా మాలాంటి ఫ్యాన్స్ వారు మీకు ఇలా ఉండేది. అలా అని చెప్పేసి మా అభిమానులందరికీ మీ గురించి చెప్పాను మ్యామ్ అని చెప్పేసి కేడి విధంగా హీరోయిన్కి చెప్తూ, మీదున్న ప్రేమ వెలకట్టలేని అభిమానాన్ని చూసి నన్ను ప్రెసిడెంట్గా వెనుకున్నారు మేడం, ఇలాంటి అభిమానుల వల్లనే ఇలాంటి కళాకారులు పైకి ఎదుగుతూ ఉన్నారు, సూపర్, చాలా బాగా మాట్లాడావు అని హీరోయిన్ అంటుండగా అయినా మీ అభిమానం మేడం అని విధంగా కేడి అంటారు. సారీ సారీ మిమ్మల్ని నిలబెట్టి మాట్లాడుతున్నాను, కూర్చోండి కూర్చోండి. రాధా కాఫీ కానీ టీ కానీ సార్కి తెచ్చిచ్చు, కాఫీలు టీలు అవసరం లేదు, ఆధార తీసుకొని వెళ్ళిపోతుంది సరిపోతుందని కేడి మనసులో అనుకుంటుండగా ఏమంటున్నారు అని హీరోయిన్ అడుగుతుండగా, ఏం లేదు మేడం, మీ ముంగట ఇలా కూర్చోవడం, మీ ప్రేమ మీ అభిమానాలు చూడమే కాఫీ టీతో సంబంధం అని కేడి అంటే, మీలాంటి అభిమానాలు మా ఇంటికి రావడమే చాలా గొప్పతనం. సారీ సారీ నా కోసమైనా కాఫీ తీసుకోండి అంటే, మేడం కాఫీ పొడి లేదు, ఏది అడిగినా లేదు లేదని చెప్తున్నాం, అసలు ఇంట్లో ఏముందని ఈ విధంగా కోపంగా మాట్లాడుతుంది హీరోయిన్. ఈలోపు జేడీ లోపలికి ఎంటర్ అవుతుంది కదా, తన రూమ్లోకి, అదే హీరోయిన్ రూమ్లోకి వెళ్తుంది. కబోర్డ్లో అన్నీ చెక్ చేస్తుండగా పాత పేపర్స్ వెంటనే దొరికేస్తాయి. అప్పుడు పాత పేపర్స్లో ఇంత డస్ట్ పెట్టిన పేపర్స్లో ఏముందని చెక్ చేస్తూ ఉంటుంది. జస్ట్ ఇలాంటి మాటలేనా, అయినా మీలాంటి అభిమానాలు ప్రేమలు దొరకాలే కానీ కాఫీ గిని ఏది అవసరం లేదు మేడం అని కేడీ అంటే, వెళ్ళు వెళ్ళి కాఫీ పెట్టుకొని రా అని అనేసరికి రాధా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారీ అండి, పనమ్మాయి కొత్తగా వచ్చింది అందుకే తనకి తెలియట్లేదు, it's okay ma'am. ఈలోపు జేడీ పేపర్స్ అన్నీ తిరగవేస్తూ లోపు పేపర్లో ఇంపార్టెంట్ న్యూస్ దొరుకుతుంది. ఈ విగ్రహం తవ్వగా నుంచలే ఆర్కే కుటుంబానికి ఈమెకు ఎలాంటి సంబంధము అని జేడీ ఆలోచిస్తూ ఉంటే ఆ కుటుంబానికి సంబంధించిన అమ్మాయిలా లేదు, మరి ఆ ఫ్యామిలీకి ఈవిడకి ఏంటి సంబంధం అని జేడీ ఆలోచిస్తుంది. అప్పుడు హీరోయిన్కి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడిన తర్వాత జేడి పేపర్లన్నీ మళ్ళీ కబోర్డ్లో పెడుతూ ఉండగా కేడికి చెప్తుంది, ప్రొడ్యూసర్ నుంచి కాల్ అండి, మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసమని మాట్లాడుతున్నారని హీరోయిన్ కేడికి చెప్ వైపుగా వెళ్తున్న ఇంట్లో పని మనిషి రాధ రూమ్ ఓపెన్ చేసి ఉండేసరికి జేడి తనను చూసి పర్ద వెనకాల దాచేసుకుంటుంది. ఎవరని చెప్పేసి డోర్ దగ్గర వెలిసి పని మనిషి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు హీరోయిన్ ఫోటో దగ్గర తను వేసుకున్న మెడలో ఇక విగ్రహానికి సంబంధించిన అదే సేమ్ హారం హీరోయిన్ మెడలో ఉంటుంది. పంతులు గారు ఒక క్లూ ఇస్తారు కదా, అది జేడి వెంటనే జ్ఞాపకం తెచ్చుకుంటు ఫోటో అదే దేవుడిని మెడలో ఉన్న హారం హీరోయిన్ మెడలో ఉన్న హారాన్ని పదే పదే అబ్జర్వ్ చేసి చూస్తుంటుంది. దేవుని మెడలో ఉన్న హారం ఈ హీరోయిన్ మెడలో ఎందుకుందని జేడి ఆలోచిస్తుంది. అంటే ఆ రోజు జరిగిన దొంగతనానికి హీరోయిన్కి ఏదో సంబంధం ఉంది అని జేడి అనుకుంటుండగా ఈలోపు హీరోయిన్ కేడితో మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు డోర్ తీసుకొని జేడి వెళ్తుండగా ఇంట్లో పని మనిషి చూసి ఎవరని చెప్పేసి వెనక నుంచి వెళ్తుండగా తను అదే జేడి వెళ్ళిపోతుంది కదా, ఈలోపు హీరోయిన్ దగ్గరికి వచ్చి పని మనిషి మేడం ఇంట్లో ఎవరో చొరబడ్డారు అని అంటుండగా ఈలోపు వెంటనే హీరోయిన్ను పని మనిషి బయటికి వెళ్ళి ఎవరని చెప్పేసి సెక్యూరిటీని పిలుస్తుండగా ఇక వెనుక నుంచి వెళ్ళి ఎవరు వచ్చినట్టు దాన్ని ఇక ఎలాగైనా రిపేర్ చేస్తాను మేడం, అంతా నా దాపరం వేరు, ఈవిడని చూస్తే ఇలా నిన్ను చూస్తే అలా అని ఇక లోపలికి వచ్చి ఎవరో వచ్చినట్టున్నారని అనేసుకుంటూ హీరోయిన్ వస్తుండగా ఇక్కడున్న కేడి కూడా వెళ్ళిపోతాడు. అసలు ఈయన కూడా ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి అడుగుతూ ఉంటుంది పని మనిషిని హీరోయిన్. ఎక్కడికి వెళ్ళుంటారు, ఎవరొచ్చి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు జేడీ వచ్చి ఆధారాలు తీసుకొని వెళ్తుంది కదా, ఇక్కడ మాత్రం పాపం గొడ్డు కారం తిన్నా ఇక గట్టిగా అరుస్తుండగా ఒక్కసారిగా నిషి యువరాజ్ నోరు మూస్తూ అమ్మా నువ్వు గట్టిగా అరిచావనుకో కౌశికి అక్కకు తెలిసిందనుకో వీలునామాలో సహం కాదు, పూర్తిగా ఆ కేదర్గానికి ఆస్తి రాసిస్తుందని అంటూ ఉంటాడు. అయినా ఆ జగదాత్రికి ఎంత పొగరుంది, కారంలో గొడ్డు సారీ అన్నంలో గొడ్డు కారం కలిపి ఇలా తినబెడుతుందా, అత్తయ్యకు సేవలు చేస్తానని మీరు కూడా సైగలు చేస్తున్నానమ్మి, కానీ మీరు వినిపించుకున్నారా? ఒకరు పోతే ఒకరు ఆ గిన్నెలు తీసుకోవడం, ఆ కారంతో అన్నం అంతా నా నోట్లో కుక్కడం, వైజయంతి బాధ చెప్పుకుంటూ ఉంటా. అసలు నీకేం తెలుసురా అబ్బి, అందులో ఎంత కారం కలిపి ఉండదు, నా బాధ నాకు తెలుసురా. ఏంద్రా అబ్బి ఇదంత ఘోరం, సరే కానీ ఇంత బెల్లం తెచ్చి ఉండవా, తెచ్చనత్తయ్యా అని నోట్లో వేసుకుంటుంది. అయినా గొడవ చేయకమ్మా, కౌశికక్కకి వినబడుతుంది. అయినా అంతకారం కలిపిందని అది మాకెలా తెలుస్తుంది అత్తయ్య అని చెప్పేసి నిషి అందరు కలిసి ఎందుకు పెట్టున్నారని కాదమ్మి, అసలు అది ఎందుకు అట్లా చేస్తుంటాదని ఆలోచిస్తుండా అండి.
వైజయంతి అంటుంది, నేను యాక్టింగ్ చేస్తా ఉంటానని ఆ జగదాత్రికి తెలిసిపోయి ఉండదే ఏంది? లోపు జేడీ కేడీ కార్లో వచ్చుకుంటూ ఫోటోలన్నీ చూపిన తర్వాత అప్పుడు కేదార్, నీ అనుమానం నిజమే దాత్రి. లేదు అనుమానం మాత్రమే, ఆ ఆర్కే కుటుంబానికి హీరోయిన్కి ఎలాంటి సంబంధం ఉందో ముందు అది తెలుసుకోవాలని చెప్పేసి దాత్రి. అసలు దొంగలిచ్చిన ఆ విగ్రహానికి ఈమెకు కానీ ఎలాంటి సంబంధమైనా ఉండాలి. దొంగలకేమో కానీ ఆ కుటుంబానికి ఈవిడకు మాత్రం ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుందని కేదార్. ఆ విగ్రహంలో హారం ఈవిడ మెడలో మెడలో ఉన్న హారం ఒకటేనా అని దాత్రి అంటుండగా, అవును దాత్రి, మరి విగ్రహం ఉండాల్సిన ఆ ఆభరణం ఈమె మెడలో ఉందని చెప్పేసి దాత్రి ఆలోచిస్తుంది. ఈ అమ్మాయికి హారం వచ్చిందంటే అది మామూలుగా వచ్చిందైతే కాదు, పైగా ఆ ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకుంది, మళ్ళీ ఈమెకి ఏం కాలేదు, అంత విలువైన హారం మళ్ళీ హీరోయిన్ దగ్గర ఉంది. ఆ జగదాత్రి కేదార్కి బయట ఏదో పని ఉన్నట్టుంది, అందుకే ఇలా చేసినట్టుంది. అయినా ఆ జగదాత్రి కేదార్ని వస్తే ఖచ్చితంగా కడిగాలే. ఇంతేకాదు నాన్నకు కూడా చెప్పాలి, అమ్మకు ఇలా పక్షవాతం వచ్చిన తర్వాత సేవలు చేస్తానని ఒప్పుకొని ఇదంతా చేశారంటే తెలిస్తే నాన్న కూడా ఫైర్ అవుతాడని సుధాకర్ గురించి ఈ విధంగా ఆలోచిస్తాడు యువ. ఇంటికంటే ముందు కౌశికి వదినకు చెప్పాలి, తగుదమా అని చెప్పేసి ముందుకొచ్చి అన్నిట్లోకి దూరి ఆ జగదాత్రి కేదార్కి సపోర్ట్ చేస్తూ ఉంది కదా. ఆ జగదాత్రి ఏడా ఉన్నాడో ఫోన్ చేసి కనుక్కో అమ్మి అని చెప్పేసి అంటుండగా ఇక్కడ కేదారు హీరోయిన్ని అరెస్ట్ చేస్తే సరిపోతుంది కదా, అలా ఎలా సస్ అరెస్ట్ చేస్తావు, సస్పెండ్గా ఉంది కదా, ముందు హీరోయిన్ వెనకాల ఎవరో ఉన్నారని దాత్రి అంటే హీరోయిన్ని అరెస్ట్ చేస్తే అసలు నిందితుడు జాగ్రత్త పడతాడు, అందుకే వచ్చాను. తంపిపైన పంతులు గారు నిజం చెప్తే కానీ మనకు ఆధారాలు కరెక్ట్గా దొరకవు, ఎలాగైనా సరే పంతులు గారిని పట్టేసుకోవాలని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు నిషి ఫోన్ చేస్తుంది. సరే కాల్ లిఫ్ట్ చేయని చెప్పేసి కేదార్ అంటుండగా, చెప్పు నిషి, ఏంటి సిటీ మొత్తం తిరిగినా అత్తయ్యకు కావాల్సిన టాబ్లెట్ దొరకలేదా అని చెప్పేసి దాత్రి నడు. నిషి, యాక్చువల్లీ చెప్పాలంటే వేరే కంపెనీ టాబ్లెట్స్ ఉన్నాయి కానీ డాక్టర్ రాసిన కంపెనీ టాబ్లెట్స్ అయితే లేవని చెప్పేసి దాత్రి మెడికల్ షాప్కి వెళ్ళినా అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి దాత్రి అంటే టూ డేస్ తర్వాత అని వస్తాయని చెప్పేసి అన్నారు. అంటే టూ డేస్ దాకా మీరు ఇంటికి రారని నిషి అడుగుతుంది. ఇంటికి రండి, ఏమైంది? అత్తయ్య కావలసిన టాబ్లెట్ యువరాజ్ తెచ్చాడు, మీరు ఇంటికి రండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఏమైంది దాత్రి? నిషి వాయిస్లో తేడాగా అనిపిస్తుంది, కొంపదీసి గొడ్డు కారం కలిపిందని తెలిసింది అనుకుంటావా? తెలిసి ఉండొచ్చు, అప్పటికి నేను చెప్తున్నాను కదా దా, టెన్షన్ పడకు. మహా అంటే అన్నం తినబెడతారేమో, కాసేపు గట్టిగా అరుస్తాడు, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారేమో.
అయినా don't worry, మనని ఆపడానికి యువరాజు ఉన్నాడు కదా, అందుకే అని ధాత్రి సులువుగా డైలాగ్ కొట్టేస్తుంది. సాధు సార్ పై ఆఫీసర్ నుంచి కాల్ వస్తుంది. ఇక డ్రగ్స్ విషయం అని మాట్లాడిన తర్వాత వెంటనే జేడీకి కాల్ చేస్తారు. జై హింద్ సార్. సార్ చెప్పండి, ఒక ఇంపార్టెంట్ విషయం. దేని గురించి సార్ అని చెప్పేసి జేడీ అంటే సిటీలో డ్రగ్స్ దందా ఎక్కువైంది జేడీ, అనేక మంది స్టూడెంట్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఈరోజు సిటీలో అధిక మొత్తం ఇక డ్రగ్స్ ఎంటర్ అయినట్టు సమాచారం వచ్చారు. మా టీం మొత్తం ఇక రంగంలో దిగి ఆ టీంని మొత్తం పట్టేస్తాం. యాక్చువల్లీ మీ కనుసైగ కోసమని ఎదురు చూస్తున్నామని జేడీ అంటే డ్రగ్స్ విషయం మీరు ఊహించినంత అంత తేలిక విషయం కాదు జేడీ అని సాధు సార్ అంటే సిటీలో డ్రగ్స్ మాఫియా నడిపిస్తుంది ఆ అబ్బాయిలు కాదు ఆ అమ్మాయిలు అనేసరికి జేడీ కేడీ షాక్ అయిపోతారు. డ్రగ్స్ మాఫియా మొత్తం లేడీస్ చేతుల మీదుగా నడుస్తుంది. ఇక నీకు లొకేషన్ షేర్ చేస్తానని సాధు సార్ లొకేషన్ షేర్ చేస్తుండగా అసలు షాక్ అనిపిస్తుందని కేదార్ అంటుండగా నాకు కూడా షాక్ అనిపిస్తుంది. సరే లొకేషన్ పంపించరు, స్ట్రేట్గా పోనీ అని చెప్పేసి దాత్రి లొకేషన్ షేర్ కరెక్ట్గా వెళ్ళిన తర్వాత రౌడీలకు ఎదురు పడతారు. ఈలోపు ఇక వెంటనే ఎదురుపడ్డ రౌడీలకు గన్ గురి పెడుతుంది. జేడీ టీం కూడా వస్తుంది. వీళ్ళకు మనం భయపడమేంటి, వీళ్ళను వేసేద్దాం, ఇక అమ్మాయిలను ఎంత కాపాడడం, వీళ్ళను అలా చేయడం అంతే ముఖ్యం. ఇక టీం మొత్తం గన్స్ దించండి అని జేడీ అంటే దానికి అర్థమైంది, మీకు అర్థం అవ్వలేదని అందరి దగ్గర గన్స్ తీసుకుంటుండగా ఈలోపు జేడీ కేడి దగ్గర గన్ తీసుకుంటుండగా బండి తీరా అని చెప్పేసి రౌడీ అంటుండగా ఈలోపు వెంటనే ఒక రౌడీని చితక బాధే వరకు ఈలోపు యామినిని అలా కారు నుంచి బయటికి దించి గన్ గురి పెట్టేసరికి జేడీ కేడి ఒక్కసారిగా యామినిని చూసి షాక్ అయిపోతారు. అప్కమింగ్లో ఏం జరుగుతుంది తెలుసుకున్న ప్రతి ఒక్కరికి చిన్న లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.